మిథున్ రెడ్డి అరెస్టు కూటమి కుట్రలో భాగంగానే జరిగిందని వైసీపీ బీసీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి టీఎస్ యతీష్ అన్నారు. స్థానిక విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మిథున్ రెడ్డి అరెస్టు కూటమికి తాత్కాలికమైన సంతోషమే తప్ప సాక్ష్యాలు లేని మద్యం కేసు నిలబడే ప్రసక్తే లేదన్నారు. జిల్లా ప్రజల మన్ననలు పొందిన పెద్దిరెడ్డి కుటుంబాన్ని అక్రమ అరెస్టులతో ఇబ్బందులకు గురిచేస్తున్న విషయం ప్రజలకు తెలుసన్నారు. రాజకీయ చదరంగంలో ముగ్గురు మాజీ ముఖ్యమంత్రుల వారసత్వ ఎత్తులను చిత్తు చేసి ప్రజాక్షేత్రంలో గెలుపొందిన నాయకుడు మిథున్ రెడ్డి. అలాంటి నాయకుడు కేసులకు భయపడతాడు అనుకోవడం కూటమి భ్రమ అన్నారు. ప్రజల సమస్యలు పరిష్కరిస్తే కూటమికి మంచి జరుగుతుందని, కానీ అక్రమ అరెస్టులతో కూటమి ప్రయోజనం లేదన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంఎస్ మణి, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు వెంకటరమణ పాల్గొన్నారు.
రాష్ట్ర అధికార ప్రతినిధిగా నన్ను నియమించినందుకు మా అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు సునీల్ కుమార్ గారికి మరియు మండల వైసీపీ నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందరూ కలిసి వైసీపీని ముందుకు నడిపించాల్సిందిగా వాళ్ళందరితో నేను కలిసిపోతానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అంటే మా నాయకుడు మిథున్ రెడ్డి గారి అరెస్టును ఖండించడానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. దాదాపుగా 35-40 సంవత్సరాలుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో అనేక మంది పేద ప్రజలు అభివృద్ధి పదంలో నడిచారనేది మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి వారి కుటుంబంలో మిథున్ రెడ్డి గారు దాదాపుగా 15 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేస్తున్నారు. ప్రజెంట్ ఎంపీగా ఉన్నారు. ఎందరో హేమాహేమీలు మాజీ ముఖ్యమంత్రులు కుటుంబానికి సంబంధించి వారసత్వానికి సంబంధించిన వాళ్ళు పోటీ చేసినా కూడా వాళ్ళ మీద కూడా గెలిచినటువంటి వ్యక్తి మా మిథున్ రెడ్డి గారు. అట్లాంటి వ్యక్తి మీద ఈరోజు ఈ మద్యం కేసు కుట్రలో భాగంగానే మద్యం కేసును బనాయించి ఆయన ఈరోజు జైలుకు పంపడం జరిగింది. దీన్ని ఈ జిల్లా ప్రజలందరూ గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఈ సంబంధం లేని ఈ మద్యం కేసులో కూటమి ప్రభుత్వం అదే పనిగా పని పట్టుకొని వైసీపీ నాయకులు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అరెస్ట్ చేసి జైలుకు పంపించడమే లక్ష్యంగా చేసుకునింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, మా పెద్దిరెడ్డి అనుచరుల తరపున ఈరోజు నేను కోరుకునేది ఒకటి ఏమంటే, రాజకీయాల్లో స్నేహభావంతో జరగాలి కానీ కక్షలు, కుతంత్రాలు, కుట్రలతో జరిగే విధంగా ఉండకూడదు అనేది నా యొక్క కోరిక. భవిష్యత్తులో కూడా ప్రజలకు మంచి చేసేదానికి మీరా మేమని ముందుండాలి కానీ ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకునేది కానీ ఒకరినొకరు దూషించుకునే విధంగా కానీ రాజకీయాలు అనేది ఉండకూడదు. అలాంటి పనులు ఏదైనా ఉన్నా కూడా మనం అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి. కానీ ఈ విధంగా ఒక మంచి కుటుంబం నుంచి ఈ చిత్తూరు జిల్లాలో నాకు తెలిసినంత వరకు ప్రజలకి అందుబాటులో ఉండే నాయకత్వం పెద్దిరెడ్డి కుటుంబం ఒకటి. అట్లాంటి కుటుంబం మీద ఈరోజు ఈ కేసులు అనేది ఎవరికి చెడు చేస్తుందనేది మీరు కూడా గుర్తించుకోవాలా. కాబట్టి మిథున్ రెడ్డి గారి అరెస్ట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ శ్రేణుల్లో కానీ ఆయన ద్వారా పేద ప్రజలు ఎవరైతే లబ్ధి పొందినారో ప్రతి ఒక్కరు ఈరోజు బాధతో ఉన్నారు. ఇటువంటిది భవిష్యత్తులో జరగకూడదని కోరుకుంటా ఉన్నాను. Thank you very much.